ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్జిల్లా ముద్దాయిలను, మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ వివరాలను వెల్లడించారు. సుమారు ఇరవై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల విలువ గల చోరీ సొత్తు, మోటార్ సైకిల్ దొంగతనం కేసుల్లో ఎనిమిది లక్షల తొంభై వేలు విలువ చేసి ఇరవై మోటార్ సైకిల్స్ని రికవరీ చేసినట్లు తెలిపారు. ఇంటి దొంగతనం నేరాలలో కాకినాడ రామకృష్ణారావుపేటకు చెందిన పాత నేరస్తుడు ఇసుకలేటి మోజేష్, ఇసుకలేటి గాంధీ, దొంగ బంగారం కొన్న రాజమహేంద్రవరానికి చెందిన తిపర్తి పురుషోత్తం రామ్ కుమార్ల నుండి పంతొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు విలువ గల రెండు వందల డెబ్బై ఏడు గ్రాముల బంగారంలో రెండు వందల గ్రాములు రికవరీ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ఐదు లక్షల నలభై వేలు విలువ గల ఆరు కేజీల వెండిని, ఇరవై వేల రూపాయల మోటార్ సైకిల్ను రికవరీ చేయడం జరిగిందన్నారు. మోటార్ సైకిల్ దొంగతనాల్లో పాత నేరస్తుడు కాకినాడ రాగంపేటకి చెందిన కడగాల యేసు, కొయ్యవారి వీధికి చెందిన గొర్రెల దుర్గాప్రసాద్ వద్ద నుండి పదిహేను కేసుల్లో ఎనిమిది లక్షల తొంభై వేలు విలువ గల ఇరవై మోటార్ సైకిళ్లను రికవరీ చేసుకోవడం జరిగిందన్నారు. ముద్దాయిలను రిమాండ్కు తరలించామని అన్నారు. వీరిని పట్టుకుని రికవరీ చేయడంలో ప్రత్యేక కృషి చేసిన additional S P Bhaskar Rao, Kakinada D S P రఘువీర్ Vishnu, S B D S P C H Srirama Koteswararao, crime inspector V Krishna, Kakinada rural circle inspector Chaitanya Krishna, two town inspector Appal Naidu, crime sub inspector Vinay ప్రతాప్లను మరియు క్రైమ్ సిబ్బంది ఏఎస్ఐలు గోవిందరావు, పుల్లయ్య, ధనరాసు, హెచ్సిలు చిన్న, వర్మ, సత్యమూర్తి, పిసి మౌలి, నాయుడు మరియు IT core సిబ్బంది ప్రసాద్ స్వామిలను ఎస్పీ విక్రాంత్ పాటిల్ ప్రత్యేకంగా అభినందించారు. పోలీస్ వారి సర్వీసులను వినియోగించుకొని నేరాలను నియంత్రించడంలో సాంకేతికతను వాడుకోవాలని ఎస్పీ సూచించారు.
టూ వీలర్స్ దొంగతనాలు గురించి చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయి. సో దాని గురించి వి కాన్స్టిట్యూటెడ్ స్పెషల్ టీమ్ మన కాకినాడ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం పెట్టడం జరిగింది.
కిరణ్, నువ్వు కొద్ది డౌన్ చేయరా.
సో వాళ్ళు పాత అఫెండర్స్ని, తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా నిన్న ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాడగల యేసు, దుర్గా ప్రసాద్, ఒకరు దీంట్లో అఫెండర్, ఇంకొకరు రిసీవర్. సో అఫెండర్ కాకినాడ టౌన్లో one town, two town, three town, port ఈ ఏరియాలో ఎక్కడెక్కడ అబాండెంట్, అంటే అబాండెంట్ కాదు, ఏది ప్రొటెక్షన్ లేకుండా ఉన్న టూ వీలర్స్ ఏదైనా షాప్ బయట పెట్టి లోపల వెళ్ళినప్పుడు కానీ, నైట్ ఇంటి బయట పెట్టిన టూ వీలర్స్ కానీ, అట్లా టూ వీలర్స్ని టార్గెట్ చేస్తూ చాకచక్యంగా నకిలీ కీ కానీ లేదా డైరెక్ట్ సర్క్యూట్ టచ్ చేస్తూ ఒక ఆల్మోస్ట్ ట్వంటీ టూ వీలర్స్ని అతను దొంగ చేశాడు. So we have arrested the receiver also. So total ఇరవై టూ వీలర్స్ని మనం సీజ్ చేసి చేయడం జరిగింది. అదే భాగంగా crime teams plus law and order teams పాత సస్పెక్ట్స్ని వెరిఫికేషన్ చేసే భాగంగా కొన్ని ఆ, మాకు తిమాపురం ఏరియాలో అన్డిటెక్టెడ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి డిటెక్షన్ కోసం కూడా స్పెషల్ టీం పెట్టాము. వాళ్ళు కూడా నిన్ననే ఆ, ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేశారు. ఆ నేరస్తులు ఇచ్చిన కన్ఫెషన్ భాగంగా వాళ్ళు రాజమండ్రిలో కూడా రెండు చోట్ల దొంగతనాలు చేసినట్టు, సిల్వర్ ఐటమ్స్ని దొంగతనం చేసినట్టు కన్ఫెషన్ ఇచ్చారు. ఆ, వాళ్ళని కూడా అరెస్టు చేయడం జరిగింది. సో ఆ, వాళ్ళ ద్వారా, వాళ్ళ కన్ఫెషన్ ద్వారా two hundred and seventy seven grams gold seize చేశాము. తర్వాత సిల్వర్ ఐటమ్స్ కూడా దాదాపు six K Gs silver items seize చేశాము.
Bhaskar ఎలా ఎలా కనబడుతుంది?
తర్వాత ఒక మోటార్ సైకిల్ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఆ, దొంగతనం చేసింది ఇంకా కొంచెం ఈ గోల్డ్ ఇది ఈ కేసులో Z finance, Attica gold, true finance ఇక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా as per procedure we will recover them also.
ఎత్తేయండి.
So again, this is another good detection by our team. After last ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నలుగురిని అరెస్ట్ చేసి మనం ఆల్మోస్ట్ ఇరవై ఒక కేసుని తేల్చాము. So I congratulate all our team members. ఇదే ఇదే టైంలో I request everybody through media, ఎల్హెచ్ఎంఎస్ని ఇంకా మీరు వాడాలి. ఏదైనా ఇంటిని లాక్ చేసి బయటికి వెళ్ళినప్పుడు L H M S lock house monitoring system అని మనం ఏం పెట్టాము, మీరు మాకు రిక్వెస్ట్ ఇస్తే we will put cameras in your houses so that మాకు ఏదైనా హౌస్ బ్రేకింగ్ జరిగితే ఇమీడియట్లీ మాకు అలామ్ వస్తుంది. So we can easily catch them. Plus ఇదే టైంలో we are sending new proposals to the government for C C T V cameras. Already existing cameras కాకుండా మనకి కొంచెం అడిషనల్ న్యూ డెవలప్డ్ ఏరియాస్ ఇంద్రపాలెం, తిమాపురంలో అవుట్స్కట్స్లో ఎక్కువ ఆ, దొంగతనం జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అన్ని కొత్త రోడ్స్ వచ్చాయి, కొత్త హైవేలు వస్తున్నాయి. సో ఇక్కడ అన్ని కొత్త పబ్లిక్ ఏరియాస్ ఇంకా పెరుగుతున్నాయి. సో కొత్త పబ్లిక్ ఏరియాస్ పెరుగుతున్నాయి కాబట్టి మెయిన్ రోడ్ కవర్ చేస్తూ, ప్రతి మన ప్రాపర్టీ క్రైమ్ హాట్స్పాట్స్ కవర్ చేస్తూ we are collecting now. So మీరు కూడా ఎక్కడైనా సజెషన్ ఉంటే ఇక్కడ సీసీటీవీ కెమెరాలు చేస్తే బాగుంటుందని ఉంటే మాకు కూడా ఇవ్వండి. దాంతోపాటు ఫేషియల్ రికగ్నిషన్ అనాలిసిస్ అవన్నీ ఫ్యూచర్లో, సో that మనకి క్రైమ్ సస్పెక్ట్ మనకి ఫోటో ఉంది, ఆ, అది మా ఆ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని వస్తున్నాయి. దాంట్లో మనం రన్ చేస్తే ఎక్కడెక్కడ అతను మూవ్ అవుతున్నాడు, ఎక్కడైనా బయట జిల్లాలో ఆ, ఆ, వచ్చాడా, ఆ, అది అది కూడా ఫ్యూచర్ ప్లాన్స్లో ఉన్నాయి, so that everybody feels safe and there is a confidence that okay, ఎవరైనా దొంగలు దొంగలిచ్చినా ఇమీడియట్లీ పట్టుకుంటారనే కాన్ఫిడెన్స్ ప్రజల్లో ఉండాలి. ఇమీడియట్లీ పట్టుకుంటారనే భయము ఆ దొంగలు ఉండాలి. అది ఉంటే సరిపోతుందని నా అభిప్రాయం. So thank you very much, and I once again congratulate our team members.